నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక గత ముప్పై ఏళ్లుగా ఎస్సీ వర్గీకరణ కోసం పోరాడుతున్న మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు రావడంతో తెలుగు రాష్ట్రాల్లోని ఆయా ప్రధాన పార్టీలు, ప్రజా సంఘాలు, ముఖ్యంగా mrps అనుబంధ సంఘాల నేతలు భారీగా సంబరాలు నిర్వహించారు. నిన్న నైటే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ట్విట్టర్లో పోస్ట్ పెట్టి శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా నారా లోకేష్, టీడీపీ ఎమ్మెల్యేలు, బీజేపీ ఎమ్మెల్యేలు, జనసేన ఎమ్మెల్యేలు పవన్ కళ్యాణ్ సైతం కూడా ట్విట్టర్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈరోజు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కృష్ణమాదిగ గారికి గొప్ప గౌరవం లభించిందని, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, కల్వకుంట్ల చంద్రశేఖరరావు, కేటీఆర్, కవిత, అదేవిధంగా బీజేపీలో ఉన్న ఈటల రాజేందర్, కిషన్ రెడ్డిలతో పాటు రఘునందన్ రావు, ఇలా ప్రముఖ నేతలందరూ ఆయా సామాజిక మాధ్యమాల ద్వారా శుభాకాంక్షలు తెలియజేశారు. ముఖ్యంగా mrps శ్రేణులైతే ఒక పండగ వాతావరణాన్ని తలపించేలా టపాసులు కాలుస్తూ, పాలాభిషేకాలు చేస్తూ, స్వీట్లు తినిపిస్తూ సంబరాలు నిర్వహించారు. తమ నాయకుడికి తగ తగ్గిన తగిన గౌరవం లభించిందని అన్నారు.